జై తెలుగుదేశం! వర్ధిల్లాలి కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం!
రెండు వేల రెండులోనే ఎంపీటీసీ కాంగ్రెస్కి అయినా నుంచి ఇప్పటికీ ఇరవై రెండు సంవత్సరాల నుంచి దాంట్లోనే పని చేసినాను. కానీ ఒక్క రూపాయి కూడా లబ్ధి పొందిండేది లేదు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నాను నేను మారకూడదని. ఇంతకు ముందు ఐదు సంవత్సరాల ముందే కాలవ శ్రీనివాసులు సార్ గారు మంత్రిగా రాండి అప్ప, నా దాంట్లో మీకు మంచి చేస్తానంటే కూడా సారు దాంట్లో ఉండము, అట్లా జాంక అట్లా ఇట్లా పార్లాడకూడదని చెప్పి సార్కి నచ్చి చెప్పి ఇప్పుడు ఐదు సంవత్సరాలు వెనుక నేను చెప్పిపోయింది సార్కి చెప్పిపోయినాము. కాబట్టి ఈరోజు మరి రెడ్డిల పరిపాలన ఉంది, ఎక్కడ చూసినా వేరే వాళ్ళు పట్టించినది ఎప్పుడు ఉంటే కూడా వాళ్ళు సన్నజాతిలో తొక్కాలనేదే ప్రయత్నం ఉంది. కాబట్టి మనమంతా మా సారు ఐదు సంవత్సరాల నుంచి చూసినాము, ఏ రోజు కూడా ఈ గొడవ అనేది జరిగిండేది లేదు. ఒక బయలాట గురించి కూడా సార్ దగ్గరికి వచ్చినాము, ఇద్దరు నాకు సమానమే, ఒకేతన ఆడండి అని మనకి న్యాయం చేసిన దినాలు ఉండాలి ఇది ఖచ్చితంగా. కాబట్టి మనము ఓటు వేసేంత వరకే రెడ్డి వాళ్ళు, అయిన తర్వాత ఏమైనా నీకు న్యాయం చేయాలా, ఇంకో ఏమన్నా గొడవ మనకి మనకే వాళ్ళే పెట్టేది. కాబట్టి తిరిగి మీ ఇంటి తగ్గిపోతే ఏం నీకు కోతకు చెయ్యాలా అనే భావన ఉంటుంది వాళ్ళది. ఇప్పుడు మాత్రము చెయ్యి మీద బాగా చెయ్యేసి పిలుచుకొని పోతారు. కానీ వాళ్ళు ఏం చెప్తే కూడా వినొద్దండి. మనము ఈ సారు ఇక్కడ మనము మంత్రి అవుతే మన సన్ను కులాలంతా బాగుపడతారని నేను గర్వంగా చెప్తాను. కాబట్టి మన కృష్ణ సార్ నుంచి ఇంతమంది మేము ఈ సార్ ద్వారా చేరాలని ఒక అభిప్రాయం తన కృష్ణ సార్ నుంచి చేరినాం. కాబట్టి మీరందరూ సహకరించి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.
జై తెలుగుదేశం! వర్ధిల్లాలి కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
ఇక్కడ చూడబ్బా, ఏ పేరు ఇట్లా లైన్ ఇక్కడ చూడరు ఇక్కడ. Right.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.